మనం ఒకటి తలిస్తే ఆ దేవుడు ఇంకొకటి తలిచాడు. జనవరి 1, 2024, అదేనండి New Year రోజు నాడు మాకు మా అన్ననైతే దూరం చేశాడు. ఇవాళకి కరెక్ట్ 2 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్లో మేము ఎంత దుఃఖం, మేము ఎంత ఏడ్చాము అనేది మాకే తెలుసు. చూపుకి నవ్వుకుంటూ ఉన్నా కూడా మాకు లోపల ఎంత దుఃఖం ఉన్నది అనేది మాకే తెలుసు. నాకు నా ఫ్యామిలీకి దుఃఖమే మిగిల్చాడు. ఒక రోడ్డు యాక్సిడెంట్లో మా అన్న అయితే చనిపోయాడు. ఫస్ట్ రోజు జనవరి 1 అందరికీ సంతోషకరమైన సంబరపడం సెలబ్రేషన్స్ చేసుకునే New Year రోజు మేమైతే ఇలా మా అన్నను తలుచుకుంటూ ఏడ్చేలా చేశాడు ఆ దేవుడు. అసలు ఇలా జరుగుతుంది, మా నుండి మా అన్న మాకు దూరం అవుతాడని మేము ఎప్పుడూ అనుకోలేదు. ఆ రోజంటూ లేక మా అన్న డ్యూటీకి వెళ్ళక ఇంటికాడే ఉన్న ఆ రోజు మాతోటి సంతోషంగా ఉండేవాడు. ఎప్పుడు మాకు సంతోషమే ఉంచేవాడు. అలా డ్యూటీకి వెళ్ళేసరికి రోడ్ యాక్సిడెంట్లో ముందు నుంచి కారు వచ్చి మా అన్ననైతే ఢీ కొట్టింది. స్పాట్లో చనిపోయాడు మా అన్న. ఇంకా నాకు ఏం చెప్పాలి అనేది మాటలైతే రావట్లేదు. మా అన్నతోటి మాకైతే చాలా బాండింగ్గా ఉండే. ఎంత బాండింగ్ అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. అన్న చెల్లెల బాండింగ్ అనేది ఒక అన్న దూరం అయ్యిండు అంటే మీకు ఎంత బాధ ఉంటుందో నాకు కూడా అంతే బాధ ఉంటుంది. నన్ను అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో యూట్యూబ్లో పెట్టాలి అని అనుకోలేను, బట్ ఇకనైనా రోడ్ యాక్సిడెంట్లు తక్కువ కావాలి. మీ తోడబుట్టిన వాళ్ళు సేఫ్గా ఇంటికి చేరాలి. పేరెంట్స్ అయినా సరే పిల్లలైనా సరే సేఫ్గా జర్నీ చేసి సేఫ్గా ఇంటికి రావాలని.